Praise the Lord, hallelujah. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించినటువంటి మరి యొక్క శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ, ప్రభుని ఆరాధిస్తూ, ప్రభుని ఘనపరుస్తున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ ఏమనగా దేవుని యొక్క విలువైన పాత్ర. పరిశుద్ధ గ్రంథంలో మనము యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం చదివితే ఇక్కడ లేఖనం ఇలాగ చెప్పుచున్నది: యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేము మీ చేతి పని అయి ఉన్నాము. మనమందరం దేవుని విలువైన పాత్రగా ఉండాలని దేవుడు ఆశించినాడు. ఎప్పుడు ఆశించినాడు అంటే ఆదిమ కాలంలో, ఆది కాండంలో మానవుణ్ణి ఆదామును హవ్వను సృష్టించి దేవుని చిత్తంలో దేవుని విలువైన పాత్రలుగా ఉండాలని దేవుడు ఆశించినాడు. అయితే ఆదాము హవ్వ ఇద్దరు కూడా దేవునికి విలువైన పాత్రలుగా వాడబడల, సాతానుకు విలువైనటువంటి పాత్రలుగా వాడబడినారు. అయితే మరలా దేవుడు ఆదామును హవ్వను తన చిత్తంలో వాగ్దానాల ద్వారా, ప్రవచనాల ద్వారా మరలా విలువైనటువంటి పాత్రలుగా ఆయన చెయ్యబోతున్నాను అని చెప్పిన సందర్భాలు, లేఖన భాగాలు మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. మనుషులను దేవుడు విలువైన పాత్రలుగా చూడాలని ఆశపడుతున్నాడు. మనమందరం దేవుని చేతి పని అయి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మన దేహం జిగట మన్నుతో తయారు చేయబడినటువంటి దేహం. మన దేహాన్ని, మన రూపురేఖలను పరలోకపు తండ్రి సృష్టించాడు. అయితే ఈ దేహము, ఈ జిగట మన్నుతో తయారు చేయబడినటువంటి ఈ దేహము దేవునికి విలువైన పాత్రగా ఉండాలి కానీ దేవునికి ఘనహీనమైనటువంటి పాత్రగా ఉండడానికి వీలు లేదు.
ప్రతి పాత్ర దేవునికి మహిమకరంగా వాడబడాలి. అనగా ప్రతి ఒక్క మనిషి దేవునికి మహిమకరంగా వాడబడాల. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు, అప్పుడు దేవుడు ఆనందిస్తాడు. ఈ రోజుల్లో అనేక మంది సాతాను పాత్రగా, సాతానుకు విలువైన పాత్రగా వాడబడేటువంటి వారు ఉన్నారు. కానీ దేవుడు ఒక చక్కటి మార్గాన్ని చూపుతున్నాడు. మనమందరం దేవుని పాత్రగా మారేటువంటి మార్గాన్ని దేవుడు మార్గ నిర్దేశకం చూపినాడు బైబిల్లో. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక, అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. ఎలాంటి వారు? ఎవడైనను వీటిలో చేరక, వీటిలో చేరక అంటే లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో, లోక సంబంధమైనటువంటి అపవిత్రమైనటువంటి పనులలో చేరక, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి, దేని ద్వారా తెలుసా? యేసు రక్తం ద్వారా, వాక్యం ద్వారా, ప్రవచన నెరవేర్పుల ద్వారా పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు. ఎవరు యజమానుడు? పరలోకపు తండ్రి ప్రభు అయిన యేసు క్రీస్తు, దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్ముడు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై యుండును. ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి ఘనత నిమిత్తమై ఏర్పరచబడినటువంటి పాత్రయై ఉంటాం. మనం పవిత్రపరచబడేటువంటి వారంగా, పవిత్రులుగా జీవించేటువంటి వారంగా ఉంటే దేవుని విలువైన పాత్రగా వాడబడతాం. అలా లేకపోతే ఖచ్చితంగా దేవునికి విలువైన పాత్రగా మనము వాడబడేటువంటి అవకాశము లేదు. మరి ఎవరికి వాడబడతామంటే ఇంకెవరు? సాతానుడు. సాతానుడికి మనం విలువైన పాత్రగా వాడబడేటువంటి అవకాశం ఉంటుంది. అలా ఉండడానికి వీలు లేదు. ప్రభు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. మనం దేవునికి విలువైన పాత్రలుగా ఉండాలా. పవిత్రంగా జీవించేటువంటి వారంగా ఉంటే, పరిశుద్ధంగా జీవించేటువంటి వారంగా ఉంటే దేవునికి విలువైనటువంటి పాత్రలంగా మనము ఉంటాము. ఘనమైనటువంటి పాత్రలంగా మనం ఉంటామని జ్ఞాపకం చేస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ఉద్దేశం ఇదే. మనమందరం దేవునికి విలువైన పాత్రలుగా ఉండాలి. ప్రభు పరిచర్యలో, పాటలు పాడుటలో, వాక్యం చదవడంలో, వాక్యం బోధించడంలో, ప్రార్థన చేయడంలో, మంచి మంచి కార్యక్రమాలు, సత్కార్యక్రమాలు, ప్రతి సత్కార్యక్రమాలు సత్కార్యములు చేయడంలో మనమందరం మంచి పాత్రగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఉంటావా? దేవుడు నిన్ను అడుగుతున్నాడు, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విలువైన పాత్రలుగా ఉందాం, పవిత్రమైనటువంటి పాత్రలుగా ఉందాం. పనికిరాని పాత్రలుగా మనం ఉండకూడదు, పనికొచ్చే పాత్రలుగా మనము ఉండాలా. కుటుంబంలో ఏవైతే పాత్రలు, వస్తువులు ఉపయోగపడతాయో వాటిని మాత్రమే ఇంట్లో పెట్టుకొని పనికిరాని పాత్రలన్నింటిని మనం ఏ విధంగా అయితే బయట పారవేరుస్తామో దేవుడు కూడా అంతే, పరలోకపు తండ్రి కూడా అంతే. మన దేహము, మన అవయవములు దేవునికి మహిమకరంగా ఉండకపోతే దేవుడు కూడా ఒకానొక రోజు ఈ జిగట మన్నుతో తయారు చేయబడినటువంటి దేహాన్ని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ పాత్రని ఏం చేస్తాడో తెలుసా? పగలగొడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితులు మనకొద్దు. మనమందరం దేవునికి విలువైనటువంటి పాత్రలంగా ఉంటూ ఆధ్యాత్మికంగా ముందుకు కొనసాగాలని వాక్యం ద్వారా తెలియజేయచ్చు. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. హల్లెలూయా.